ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, మరీ ముఖ్యంగా వేసుకున్న బట్టలను చూసి. అంతేకాదు, ఒంటిపై పేదరికం కనిపిస్తున్నా సరే ఎదుటి మనిషిని తక్కువగా చూడకూడదు. ఇది ఎన్నోసార్లు నిరూపితమైంది. అయితే వాషింగ్టన్ పోస్ట్ జర్నలిస్ట్ అయిన విశ్వనాథ్ తన భార్యతో కలిసి చెన్నై వచ్చారు. చాలా రోజుల తర్వాత ఆయన ఇండియా వచ్చారు. స్వతహాగా తమిళియన్, పుట్టింది పెరిగింది చెన్నైలోనే. ఆయనకు చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అదే ఆయన్ను జర్నలిస్టులు చేసింది. ఆ తర్వాత చదువుల కోసం వెళ్ళి అమెరికాలో సెటిల్ అయ్యారు. వాషింగ్టన్ పోస్టులో సీనియర్ జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. అయితే టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేసే తన ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చారు. భారతీయ విద్యాభవన్లో గోదా వెంకటేశ్వర శాస్త్రి గారి ప్రసంగాలు వినమని చెప్పారు. చాలా బాగుంటుంది. ఫిలాసఫీ నుంచి ఆధ్యాత్మికం వరకు ఆయన వర్ణన చాలా బాగుంటుంది. మనలాంటి జర్నలిస్టులు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉంటాయి. నీకు మినీ ప్రపంచం పరిచయం అవుతుందని చెప్పారు. దీంతో ఆయనకు ఆసక్తి కలిగింది. తన సతీమణితో కలిసి వెళ్లారు. నిజంగానే గోదా వెంకటేశ్వర శాస్త్రి ప్రసంగం విని అబ్బురపడ్డారు. ఆ వెంటనే ఆయనకు గురువుగారు చెప్పిన తత్వబోధ అనే పుస్తకం కొనాలనుకున్నారు. దీంతో దగ్గరలోని బుక్ షాపుకు తన సతీమణితోనే కలిసి వెళ్లారాయన. అది కూడా వెంటనే, ఎందుకంటే ఆ పుస్తకం ఆ షాపులోనే దొరుకుతుంది. పైగా ఫిలాసఫీతో పాటు ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా అక్కడ దొరుకుతాయి. పైగా సంస్కృతం, తమిళ పుస్తకాలకు పెట్టింది పేరు. తాను బుక్ షాపు మొత్తం వెతుకుతున్నాడు, కానీ తనకు కావాల్సిన బుక్ మాత్రం దొరకలేదు. అక్కడే కొన్ని బుక్స్ తీసి కొన్ని పేజీలు చదివి పక్కన పెట్టేస్తూ ఉన్నారు. అప్పుడే క్యాష్ కౌంటర్ దగ్గర నిలబడ్డ ఓ అమ్మాయి విశ్వనాథ్ దగ్గరకు వచ్చింది. ఆమెను చూసినా కూడా విశ్వనాథ్ పట్టించుకోలేదు. ఆమె బట్టలు చాలా సాదాసీదాగా ఉన్నాయి. చాలా పేదింటి అమ్మాయి అని చూడగానే చెప్పొచ్చు. దీంతో అతను ఆ అమ్మాయి గురించి తప్పుగా ఊహించుకున్నారు. అలా అరగంట తర్వాత కూడా తనకు నచ్చిన బుక్ మాత్రం దొరకలేదు. కొన్ని బుక్స్ను ఆయన ఎంపిక చేసుకుని చేతిలో పట్టుకున్నారు. ఆయన సతీమణి వచ్చి ఆ తత్వబోధ బుక్ వదిలేయండి, మళ్ళీ వచ్చినప్పుడు చూద్దామని సలహా ఇచ్చారు. అయితే ఆ సేల్స్ గర్ల్ పక్కనే ఉన్నా కూడా వారిద్దరికీ అడగాలనిపించలేదు. ఆ అమ్మాయి చాలా అమాయకంగా ఉంది, బహుశా చదువుకుందో లేదో అన్నట్లుగా చూశారు. పైగా ఇంగ్లీష్ గురించి సంస్కృతం గురించి అవగాహన ఉండి ఉండదలే అనుకున్నారు. విశ్వనాథ్ చిరాకు చూసిన ఆమె, సార్ మీకు ఏ బుక్ కావాలి, నేను మీకు సాయం చేస్తాను అన్నదా అమ్మాయి. ఆ అమ్మాయి వైపు చూసిన విశ్వనాథ్, నేను తత్వబోధ అనే బుక్ కోసం చూస్తున్నానని చెప్పారు. మీకు సంస్కృతంలో ఉన్న తత్వబోధ కావాలా, ఇంగ్లీషు లేదా సంస్కృతం కలిపి ఉంది కావాలా, లేదా పూర్తిగా తమిళంలో ఉన్నది కావాలా అని అడిగింది. దీంతో ఆమెకేదో కొద్దిగా తెలిసినట్టుగానే ఉందిలే అనుకున్నాడు విశ్వనాథ్. అయినా సరే ఆ అమ్మాయిని తక్కువగానే చూశారు. సంస్కృతంతో పాటు ఇంగ్లీష్లో ఉన్నది కావాలని అడిగారు. మా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయి సార్, కాకపోతే మీకు హిందూ పబ్లికేషన్స్ కావాలా, చిన్మయానంద మిషన్స్ వాళ్ళు ప్రచురించింది కావాలా, రామకృష్ణ మఠం తత్వబోధ బుక్ కూడా ఉందన్నారు. ఆ మాట వినగానే షాక్ అయ్యారు ఆయన. అసలు ఇంతమంది ఇదే పేరుతో పబ్లిష్ చేశారని నాకు తెలియదు, కానీ నేను తత్వబోధ చదవాలనుకుంటున్నానన్నారు ఆయన.
మీకు తమిళం చదవడం తెలిస్తే నేను మంచి బుక్ చెబుతానన్నదా అమ్మాయి. ఆ మాట వినగానే ఆయనకు ఒక్కసారిగా సంతోషమేసింది. ఎంతసేపు నేను చాలా తక్కువగా ఈ అమ్మాయిని చూశాను, కానీ నాకే ఓ బుక్కును సజెస్ట్ చేస్తుందనుకున్నాడు విశ్వనాథ్. నేను చెన్నైలోనే చదువుకున్నాను, తమిళం బాగా వచ్చన్నారు ఆయన. అయితే మీరు ఎం శివరామన్ రాసిన ఈ బుక్ చదవండి, మీరు మైమరిచిపోతారు, మీ ఆలోచనలు కూడా మారిపోతాయి, అంత గొప్పగా ఉంటుందని చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాటలు వినగానే కొనడానికి చెబుతున్నా అనుకున్నారు ఆయన. అలా అనుకుంటూనే నవ్వుతూ ఆమె వైపు చూశాడు. ఇంకా నమ్మకం కుదరలేదు. సార్, ఈ బుక్ మీకు నచ్చుతుంది, తమిళంలో కూడా ఉంటుంది, మీకు సంస్కృతం తెలుసు కాబట్టి కావాల్సిన చోట ఆ భాషలో కూడా ఉంటుంది, చూడమని ఓపెన్ చేసి ఓ పేరా చదివి వినిపించింది. దీంతో ఒక్కసారిగా ఆ అమ్మాయి మీద గౌరవం పెరిగిపోయింది. ఈమెకు మంచి నాలెడ్జ్ ఉంది, అలాగే వయసుకు మించి జ్ఞానం ఉందనుకొని సంతోషించారాయన. చూడటానికి నల్లగా పాత బట్టలతో నూనె రాసిన జుట్టుతో ఉంటే ఈమెకు తత్వబోధ బుక్ ఏం తెలుస్తుందనుకున్నారాయన. అయితే నాకు ఈ బుక్ గురించి తెలియదు, నేను ఒక ప్రసంగం విని ఈ బుక్ కోసం వచ్చాను అని చెప్పారు. ఆ మాట వినగానే, ఓహో, మీరు భారతీయ విద్యాభవన్ నుంచి వచ్చారా, గోదా వెంకటేశ్వర శాస్త్రి ప్రసంగం విని ఉంటారు, ఆయన చాలా బాగా చెబుతారు సార్, మన తమిళనాడులో ఆయనంత గొప్ప ఆధ్యాత్మిక ప్రసంగకర్త ఎవరూ లేరు. మీరు ఫిలాసఫీ మాత్రమే విన్నారు, ఆయన చెప్పే సాధనా పద్ధతులు, భక్తి, వైరాగ్యం గురించి వింటే మీరు మారిపోతారు. ఈ బుక్కు ఆయన చెప్పిందే, మీరు చదవండి, మీరు కూడా ఆయనలా మాట్లాడుతారు, ఈ బుక్కు చదవండి అని పదే పదే చెప్పారామె. నాకెంత చెబుతున్నావు, నువ్వు చదివావా అంటే, నేను ఎన్నోసార్లు చదివాను సార్. ఇక్కడ ఉన్న ఫిలాసఫీ బుక్స్ మాత్రమే కాదు, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, జిడ్డు కృష్ణమూర్తి బుక్స్ చదివాను, వేదాల గురించి ఉన్న పుస్తకాలు కూడా చదివాను. రోజు ఒక్క బుక్ తీసుకెళ్లి చదువుతాను. పుస్తకం పాడు కాకుండా 2 రోజుల్లో పూర్తి చేసి తీసుకొస్తానని చెప్పారామె. మరి ఈ బుక్లో ఏముందని చెబితే చాలా సింపుల్గా వేదాల గురించి రాశారు, మనం మాట్లాడుకునే భాషలో ఉంది, మీకు ఉన్న కోపం తగ్గుతుంది, అహం తగ్గించుకుంటారు, మీరు మారిపోతారు సార్ అన్నారామె. పుస్తకం చదివితే ఎవరైనా మారిపోతారా? నేను చాలా చదివాను, కానీ జ్ఞానం కోసమే, ఎంతవరకు మారలేదు. ఎలా చదవాలన్నారు జర్నలిస్టు. మీరు పూర్తిగా లీనమై చదవండి, బోర్ ఫీల్ కావద్దు. ప్రతి వాక్యం వెనుకున్న అర్థం ఏమై ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీకు నచ్చిన చోట ఆగి ఆలోచించండి. మీరు అంకిత భావంతో చదివితే దానిలోని పరమార్థం తెలుసుకుంటే మారిపోతారు అని చెప్పింది ఆ అమ్మాయి. తనకు తానుగా గోదా వెంకటేశ్వర శాస్త్రి ఆమెలో కనిపించాడు. లీనమై ఆమె మాటలు వింటుండగా విశ్వనాథ్ సతీమణి వచ్చి కదిలించారు. ఆ అమ్మాయి మాటలు విన్న విశ్వనాథ్ సతీమణి, చూశారా ఈ అమ్మాయికి ఎంత నాలెడ్జ్ ఉందో, ఎప్పుడు ఆ విదేశీ వ్యక్తుల గురించి రాస్తారు, ఈ అమ్మాయి గురించి రాయమని చెప్పారు. నీతో మాట్లాడుతానమ్మా, కొద్దిసేపు సమయం ఇస్తావా అన్నారు ఆయన. మా ఓనర్ ఇబ్బంది పడతారు, చాలా మంది కస్టమర్లు ఉన్నారు కదా సార్, మరోసారి కలుస్తానని చెప్పారు. ఆ తర్వాత విశ్వనాథ్ భార్య షాప్ యజమానికి డబ్బులు చెల్లిస్తూ మాటలు కలిపారు. ఈయన నా భర్త, అమెరికాలో జర్నలిస్టు, అమెరికా నుంచి వచ్చా, మీ సేల్స్ గర్ల్తో ఒకసారి మాట్లాడొచ్చా అని అడిగారు. వెంటనే లేచిన ఓనర్ వారికి నమస్కరించాడు. ఆమెను పిలిచాడు ఓనర్. వీరు నీతో మాట్లాడతారట అని చాలా మర్యాదగా ఆ అమ్మాయిని అడిగారు. ఈ రోజు చాలా గిరాకీ ఉంది, రేపు మాట్లాడతానని ఆమె చెప్పింది. డ్యూటీ పట్ల ఆమె నిబద్ధత చూసి మురిసిపోయారు ఆ దంపతులు. ఇక ఆ రోజు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ విశ్వనాథ్ గారికి నిద్ర కూడా పట్టలేదు.
రేపు షాపు ఎప్పుడు తీస్తారా, ఎప్పుడెళ్ళి కలుద్దామా అనుకున్నారు. ఆ మరునాడు ఉదయమే ఎన్ని పనులున్నా సరే వదులుకొని ఆ అమ్మాయిని కలిశారు ఆయన. నీ పేరేంటమ్మా అని అడిగారు ఆ జర్నలిస్ట్. కళైవాణి అని చెప్పింది. నువ్వు మా ఆవిడ నమ్రతకు బాగా నచ్చావు, నీకు ఎంత జీతం వస్తుంది అని అడిగారు. సార్, నాకు 2500 జీతం, అది సరిపోదు, కానీ మా ఓనర్ చాలా మంచి వ్యక్తి, చాలా సాయం చేస్తాడు. నాకు 5 చెల్లెళ్ళు, నాన్న చనిపోయాడు, అమ్మకు అనారోగ్యం, నేనే పెద్ద, నా చెల్లెళ్లను చదివిస్తున్నాను, వాళ్ళు బాగా చదువుకోవాలి, అందరూ ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్నారు, నేను 9వ తరగతి వరకు చదువుకున్నాను, కానీ నేను పని చేస్తేనే ఇల్లు గడుస్తుందని చెప్పింది ఆ అమ్మాయి. మరి పుస్తకాలు ఎందుకు చదివావని అడిగారు జర్నలిస్ట్. మా యజమాని చాలా మంచివారు. కొత్తలో షాపులోకి వచ్చినప్పుడు కస్టమర్లు ఏవేవో పేర్లు చెప్పి అడుగుతుండేవారు. కొంతమంది ఈ బుక్ బాగుంటుందా అని అడిగారు. నాకు ఉద్యోగం కావాలి కాబట్టి వాటి గురించి తెలుసుకోవాలనుకున్నాను. కానీ నేను మొదట రమణ మహర్షి పుస్తకం చదివిన తర్వాత వాటిపై ఆసక్తి పెరిగింది. అలా ఆధ్యాత్మిక పుస్తకాలన్నీ చదివేశాను. రామాయణం, భగవద్గీత సహా అన్నింటినీ చదివాను. వాటి సారాంశం కూడా చెబుతాను. మొదట ఉద్యోగం కోసం చదివాను, ఆ తర్వాత నాకు ఆసక్తి పెరిగిందని చెప్పింది ఆ అమ్మాయి. దీంతో విశ్వనాథ్ ఆమె కష్టాలు చూసి బాధపడ్డారు. నీకు నెలకు 10,000 పంపిస్తాను, నీ కుటుంబానికి ఆసరాగా ఉంటుంది, సరేనా అన్నారాయన. మా ఓనర్ని అడగండి సార్ అని చాలా కూల్గా చెప్పింది ఆ అమ్మాయి. ఎందుకంటే సాయం చేస్తానన్నా కూడా ఆమె చాలా మామూలుగానే స్పందించింది. ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం కూడా లేదు. వెంటనే షాపు ఓనర్తో మాట్లాడి మీ అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి, నెలకు 10,000 పంపిస్తాను, నాకు చేతనైనంత వరకు సాయం చేస్తానన్నారు జర్నలిస్టు. అందుకు ఆ షాపు ఓనరు, నా అకౌంట్ ఎందుకు సార్, ఆ అమ్మాయి పేరు మీద రేపే అకౌంట్ తెరుస్తాను, మీకు పంపిస్తాను, మీ ఫోన్ నెంబర్ ఇవ్వమని అడిగారు. మెయిల్ అడ్రస్ కూడా తీసుకున్నారు ఆయన. అంతలో విశ్వనాథ్ సతీమణి నమ్రత కూడా వచ్చారు. నీకు ఇంత తెలివి ఎలా వచ్చిందే తల్లి, నువ్వు బాగా చదువు, అమెరికా తీసుకెళ్లి నీతో తెల్లవాళ్లకు ఫిలాసఫీ క్లాసులు చెప్పిస్తాను అని నవ్వుతూ ఉన్నారు. అక్కడి నుంచి కదిలిన విశ్వనాథం మాత్రం మన దేశంలో డబ్బులు లేక పరిస్థితులు కలిసి రాక ఎంతమంది మేధావులు కనుమరుగవుతున్నారో అంటూ వెళ్లిపోయారు. లింక్డ్ఇన్ పోస్ట్లో చేసిన ఈ కథ ఇప్పుడు మళ్ళీ వైరల్గా మారింది. ఇక ఈ స్టోరీ విన్న తర్వాత కళైవాణి గురించి మీరేమనుకున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.